Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకు ఒక ప్రత్యేకమైన కథతో వచ్చాను. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు. ఇందులో ఉత్కంఠభరితమైన సస్పెన్స్ ఉంది, జీవితంలో ముందుకు సాగడానికి కావలసిన ప్రేరణ ఉంది, అన్నింటికి మించి హృదయాన్ని హత్తుకునే ప్రేమ ఉంది. మనం ఇప్పుడు వినబోయేది నీడల్లో వెలుగు అనే కథ. ఒక ఆర్కిటెక్ట్ యొక్క కలలు, ఒక జర్నలిస్ట్ యొక్క నిజాయితీ మరియు వారి మధ్య చిగురించే ప్రేమ ఈ కథలో అన్ని ఉన్నాయి. బెదిరింపులు, అనుమానాలు, ప్రమాదాల మధ్య వారి ప్రయాణం ఎలా సాగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు కథలోకి వెళ్దామా? Let's get started. ఒక వింతైన కల రూపుదిద్దుకుంటోంది. The oasis అని పిలువబడే ఒక విలాసవంతమైన నివాస సముదాయం కేవలం ఇటుకలు, సిమెంట్లతో నిర్మితమయ్యే ఒక సాధారణ కట్టడం కాదు. ఇది ప్రియ యొక్క ఊహల నుండి పుట్టిన ఒక స్వప్నం, ఒక అహంకారం యొక్క భౌతిక రూపం, కాంక్రీటు మరియు ఉక్కుతో నిర్మితమైన ఒక సున్నితమైన ఈగో. ప్రియ ఒక యువ ఆర్కిటెక్ట్ తన కెరీర్ను ఒక అందమైన నిర్మాణంగా భావిస్తుంది. ప్రతి ప్రాజెక్ట్ను ఒక కొత్త అంతస్తుగా నిర్మిస్తూ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ అయితే ఆమె జీవితంలో ఒక శిఖరం కావాలి. ఒకవేళ అది ఆమెను దిగజార్చకపోతే. ఆమె కార్యాలయం ఒక సృజనాత్మక అస్తవ్యస్తత యొక్క అద్భుతమైన దృశ్యం, ఆమె నిరంతర శ్రమకు నిదర్శనం. డ్రాయింగ్లు, స్కెచ్లు ఆమె డెస్క్పై ఒక కళాత్మకమైన గందరగోళాన్ని సృష్టిస్తాయి. ప్రతి ఒక్కటి ఆమె మనస్సులోని ఆలోచనల యొక్క భౌతిక వ్యక్తీకరణ. ఆమె కళ్లలో ఒక తృప్తి మెరుస్తుంది, ఒక రకమైన తీరని తపన. ఈ ప్రాజెక్ట్ ఆమెకు కేవలం ఒక ఉద్యోగం కాదు, ఒక మతపరమైన కర్తవ్యం, తన ప్రతి కలను నిజం చేసే ఒక అవకాశం, లేదా కనీసం అలా ఆమె అనుకుంటుంది. కానీ జీవితం ఎప్పుడూ సరళమైన రేఖలో సాగదు, ముఖ్యంగా కలలు మరియు కాంక్రీటుతో వ్యవహరించేటప్పుడు. ప్రియ యొక్క ప్రయాణం కూడా మినహాయింపు కాదు. పోటీ ప్రపంచంలో ఒక మహిళగా తనకంటూ ఒక స్థానం సంపాదించుకోవడం ఒక అగ్ని పరీక్ష లాంటిది. ప్రతి విజయం ఒక చిన్న యుద్ధం, ప్రతి అడుగు ఒక వ్యూహాత్మక ఎత్తుగడ. కాని ప్రియ ఒక దృఢ సంకల్పం కలిగిన యోధురాలు, ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. తన మొండితనంతో, పని పట్ల ఉన్న అంకితభావంతో ఆమె ప్రతి అవరోధాన్ని ఒక చిన్న సమస్యగా మార్చేసింది, కనీసం పైకి అలా నటించింది. ఒక సాయంత్రం ఆకాశం నారింజ మరియు ఊదా రంగులతో నిండి ఉండగా ప్రియ తన కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వెళ్తోంది. ఆమె ఫోన్ ఒక కొత్త మెసేజ్తో మెరిసింది. ఈ ప్రాజెక్ట్ను వెంటనే ఆపు, లేకపోతే నీకు చాలా ప్రమాదముంది. ఎంత అసలైన బెదిరింపు! ప్రియ మనస్సులో ఒక క్షణం మెరిసింది, ఒక రొమాంటిక్ థ్రిల్లర్లోని ఒక పేలవమైన లైన్లా. కాని చదవగానే ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. ఎవరు పంపారో తెలియని అనామక సందేశం ఆమె వెన్నులో చలిని పుట్టిస్తుంది. మొదట్లో దీన్ని ఒక తెలివి తక్కువ జోకా కొట్టిపారేసినా మరుసటి రోజు నుండి ఇలాంటి సందేశాలు మళ్లీ రావడం మొదలవుతాయి. ప్రతి ఒక్కటి మరింత భయానకంగా ఉంటుంది. భయం ఒక చల్లని నీడలా ఆమెను వెంటాడుతున్నా ప్రియ తన పనిని ఆపకూడదని నిర్ణయించుకుంటుంది. తన కలను మధ్యలో వదిలేయడం ఒక కళాకారుడు తన అసంపూర్తిగా ఉన్న కళాఖండాన్ని విడిచిపెట్టినట్లు ఉంటుంది, క్షమించరానిది. కాని ఈ బెదిరింపులు రోజురోజుకు తీవ్రమవుతుండటంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేస్తుంది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నా ఎటువంటి ఆధారం లభించకపోవడంతో ప్రియ మరింత ఆందోళనకు గురవుతుంది. చట్టం యొక్క నెమ్మదైన చక్రాలు ఆమె భయానికి సరైన సమాధానం ఇవ్వలేకపోయాయి. ఇదే సమయంలో రాహుల్ అనే ఒక యువ జర్నలిస్ట్ నగరంలో జరుగుతున్న సంఘటనలను తన పదునైన కళ్లతో పరిశీలిస్తూ ఉంటాడు. నిజం ఒక జారే పాములా ఎక్కడ దాగా ఉన్నా వెలికి తీయాలనే ఒక రకమైన మొండి పట్టుదల అతనిది. ఒక ప్రముఖ వార్తా సంస్థలో పనిచేస్తున్న రాహుల్కు ధైర్యం మరియు నిజాయితీ ఆధునిక ప్రపంచంలో చాలా అరుదుగా కనిపించే ఆయుధాలు. ప్రియ యొక్క ప్రాజెక్టుకు వస్తున్న బెదిరింపుల గురించి అతను ఒక వార్తా కథనం చదువుతాడు. ఏదో తేడాగా ఉందనిపించిన రాహుల్ ఈ విషయాన్ని లోతుగా పరిశోధించాలని నిర్ణయించుకుంటాడు. బహుశా ఇది అతని తదుపరి పెద్ద కథ కావచ్చు, లేదా కనీసం అలా అతను అనుకున్నాడు. రాహుల్ తన సొంత మార్గంలో సమాచారం సేకరించడం మొదలు పెడతాడు, ఒక డిటెక్టివ్ నవల నుండి నేరుగా వచ్చినట్లుగా. ప్రియ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన గత వివాదాలు, ఆర్థిక లావాదేవీలు, పోటీదారుల గురించి ఆరా తీస్తాడు. అతని పరిశోధనలో the oasis project చుట్టూ కొన్ని అస్పష్టమైన విషయాలు ఉన్నాయని తెలుస్తుంది.
ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ కోసం ప్రభుత్వం కేటాయించిన భూమి విషయంలో కొన్ని అక్రమాలు జరిగాయనే పుకార్లు వినిపిస్తుంటాయి. నిజం ఎప్పుడూ ఒక అస్పష్టమైన నీడలా ఉంటుంది, ప్రత్యేకించి డబ్బు మరియు అధికారం ప్రమేయమున్నప్పుడు. ప్రియను కలవాలని రాహుల్ నిర్ణయించుకుంటాడు. ఒక కాఫీ షాప్లో వారిద్దరూ మొదటిసారి కలుసుకుంటారు. వాతావరణం కొంచెం ఉత్సాహంగా ఉంది, ఒక రకమైన కథ ప్రారంభం కాబోతోందనే భావన. రాహుల్ తనను తాను ఒక జర్నలిస్ట్గా పరిచయం చేసుకుని ఆమె ప్రాజెక్టుకు వస్తున్న బెదిరింపుల గురించి అడుగుతాడు. మొదట్లో రాహుల్ను అనుమానించిన ప్రియ అతని ప్రశ్నల్లోని నిజాయితీని గమనించి తన భయాలను పంచుకుంటుంది. రాహుల్ ఆమెకు సహాయం చేస్తానని హామీ ఇస్తాడు, ఒక రక్షకుడు తన రాకుమార్తెకు వాగ్దానం చేసినట్లుగా. వారిద్దరూ కలిసి సమాచారం సేకరించడం మొదలు పెడతారు. రాహుల్ తనకున్న పరిచయాలతో, ప్రియ తన ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలతో ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఈ క్రమంలో వారి మధ్య ఒక స్నేహబంధం ఏర్పడుతుంది. ఇది చాలా తరచుగా రొమాన్స్గా మారుతుంది, జీవితం యొక్క ఒక ఊహించదగిన మలుపు. రాహుల్ యొక్క తెలివితేటలు, సమస్యలను విశ్లేషించే విధానం ప్రియను ఆకట్టుకుంటాయి. అలాగే ప్రియ యొక్క దృఢ సంకల్పం, తన పని పట్ల ఆమెకున్న అంకితభావం రాహుల్ను మెప్పిస్తాయి. వారు ఒకరికొకరు ఆకర్షితులవుతారు, ఒక క్లాసిక్ ప్రేమ కథ యొక్క మొదటి అంకం. రాహుల్ తన పరిశోధనను మరింత లోతుగా చేస్తాడు, ఒక తవ్వే కుందేలులా నిజం కోసం వెతుకుతూ. ప్రియ యొక్క వ్యాపార భాగస్వామి అయిన వికాస్ గురించి తెలుసుకుంటాడు. వికాస్ చాలా కాలంగా ప్రియతో కలిసి పనిచేస్తున్నాడు. కానీ ఇటీవల అతని ఆర్థిక పరిస్థితి బాగా క్షీణించిందని రాహుల్కు సమాచారం అందుతుంది. అంతేకాకుండా the oasis project విజయవంతమైతే వికాస్కు పెద్దగా లాభం ఉండదని కూడా తెలుస్తుంది. డబ్బు అందరినీ నడిపించే ఒక బలమైన శక్తి రాహుల్లో అనుమానాలను కలిగిస్తుంది. ఒకరోజు రాహుల్ ప్రియతో ఈ విషయం గురించి మాట్లాడతాడు. వికాస్ను నమ్మడం ఆమెకు కష్టంగా అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా వారు కలిసి పనిచేస్తున్నారు, ఒకరికొకరు అండగా నిలిచారు. కానీ రాహుల్ చూపించిన కొన్ని ఆధారాలు ప్రియను ఆలోచనలో పడేస్తాయి. వికాస్ ఇటీవల చాలా కలతగా ఉన్నాడని, ప్రాజెక్ట్ గురించి తరచూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడని ఆమె గుర్తు చేసుకుంటుంది. మనుషులు ఎంత త్వరగా మారిపోతారో కదా. అంతేకాకుండా ప్రియ కార్యాలయంలో ఒకసారి కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు కనిపించకుండా పోతాయి. ఆమె ఎవరికీ చెప్పకపోయినా ఈ విషయం ఆమెను బాగా కలవరపరుస్తుంది. ఇప్పుడు రాహుల్ చెప్పిన విషయాలు ఆమె అనుమానాలను మరింత బలపరుస్తాయి. రహస్యాలు, అబద్ధాలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి, ఒక చిక్కుముడిలా. ప్రియా, రాహుల్ కలిసి వికాస్పై నిఘా ఉంచాలని నిర్ణయించుకుంటారు. కొన్ని రోజుల పాటు వారు అతన్ని రహస్యంగా అనుసరిస్తారు, ఒక చలనచిత్రంలోని గూఢచారులు వలె. ఒకరోజు వికాస్ ఒక అపరిచిత వ్యక్తితో రహస్యంగా మాట్లాడటం వారు గమనిస్తారు. ఆ వ్యక్తి ప్రియకు బెదిరింపు సందేశాలు పంపుతున్నాడని వారు అనుమానిస్తారు. రహస్య సమావేశాలు మరియు అస్పష్టమైన సంభాషణలు ఒక థ్రిల్లర్ నవల యొక్క ముఖ్య అంశాలు. ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రియ, రాహులు ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. భయం మరియు ఉత్కంఠ వారిని ఒక బలమైన బంధంతో కలుపుతాయి, ఒక క్లాసిక్ రొమాంటిక్ థ్రిల్లర్ యొక్క మూలకం. రాహుల్ ప్రియకు అండగా నిలుస్తాడు, ఆమెకు ధైర్యాన్నిస్తాడు. ప్రియ కూడా రాహుల్ యొక్క నిజాయితీని, సహాయం చేసే గుణాన్ని చూసి అతని పట్ల ప్రత్యేకమైన అనుభూతిని పొందుతుంది. వారి మధ్య మాటలో, చూపుల్లో ఒక తెలియని భావం మెల్లగా చిగురిస్తుంది, ఒక పువ్వు మొగ్గలా వికసిస్తుంది. ఒక సాయంత్రం రాహుల్ ప్రియను ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకువెళ్తాడు. అక్కడ నగరపు వెలుగులు మినుకుమినుకులాడుతూ ఉంటాయి, ఒక రొమాంటిక్ సినిమా సెట్లా. రాహుల్ ప్రియ వైపు చూసి తన మనసులోని మాటను బయటపెడతాడు. ప్రియా, నిన్ను మొదటిసారి కలిసినప్పుడు నువ్వెవరో నాకు తెలియదు. కాని ఇప్పుడు నువ్వు నా జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా మారిపోయావు. నీ ధైర్యం, నీ పట్టుదల నన్ను ఆకర్షించాయి. I love you. ఎంత ఊహించదగిన ప్రకటన. రాహుల్ మాటలకు ప్రియ కళ్లలో నీళ్లు తిరుగుతాయి.
ఆమె కూడా రాహుల్ను ప్రేమిస్తున్నానని చెబుతుంది. ఆ క్షణం వారిద్దరి మధ్య ఒక కొత్త బంధం మొదలవుతుంది. ప్రమాదం మరియు ప్రేమ యొక్క ఒక సాధారణ కలయిక. ప్రమాదం పొంచి ఉన్నా వారి ప్రేమ వారికి ఒక అండగా నిలుస్తుంది. ఒకరికొకరు భరోసా ఇచ్చుకుంటూ వారు ఆ కష్టాలను ఎదుర్కోవడానికి సిద్ధమవుతారు. ఒక ప్రేమ కథలో హీరో మరియు హీరోయిన్ వలె ప్రియా, రాహుల్ కలిసి వికాస్ను పట్టుకోవడానికి ఒక ప్లాన్ వేస్తారు. ఒక తెలివైన వ్యూహం, ఒక నవల నుండి నేరుగా వచ్చినట్లుగా. రాహుల్ తనకున్న జర్నలిస్ట్ నెట్వర్క్ను ఉపయోగించి వికాస్ గురించి మరిన్ని వివరాలు సేకరిస్తాడు. వికాస్కు ఒక పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నాయని, వాటిని తీర్చడానికి అతనికి డబ్బు అవసరమని తెలుస్తుంది. అంతేకాకుండా ప్రియ ప్రాజెక్ట్ను ఆపితే ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి అతనికి డబ్బు ఇస్తానని వాగ్దానం చేశాడని కూడా రాహుల్కు సమాచారం అందుతుంది. డబ్బు మనుషులను ఎంతలా దిగజారుస్తుందో కదా. ఈ ఆధారాలన్నింటినీ సేకరించిన తర్వాత రాహుల్ పోలీసులకు సమాచారం ఇస్తాడు. పోలీసుల సహాయంతో వారు వికాస్ను ఒక హోటల్లో పట్టుకుంటారు. ఒక థ్రిల్లర్ సినిమాలోని ముగింపు సన్నివేశం వలె. విచారణలో వికాస్ తన నేరాన్ని అంగీకరిస్తాడు. ఆర్థిక ఇబ్బందుల వల్ల, అలాగే ప్రియ యొక్క విజయాన్ని చూడలేక అతనే ఆమెను బెదిరించాడని, ప్రాజెక్ట్ను ఆపడానికి ప్రయత్నించాడని చెబుతాడు. ఎంత సాధారణమైన నేరం! వికాస్ను అరెస్టు చేయడంతో ప్రియ ఊపిరి పీల్చుకుంటుంది. ఎన్నో రోజులుగా తనను వెంటాడుతున్న భయం నుండి ఆమెకు విముక్తి లభిస్తుంది. రాహుల్ ఆమెకు అండగా నిలబడటం వల్లనే ఇదంతా సాధ్యమైందని ఆమె గ్రహిస్తుంది. నిజమైన హీరో ఎప్పుడూ సరైన సమయంలో వస్తాడు. ఈ సంఘటన తర్వాత ప్రియ తన ప్రాజెక్ట్పై మరింత దృష్టి పెడుతుంది. తన కలను సాకారం చేసుకోవడానికి మరింత నిశ్చయించుకుంటుంది. రాహుల్ కూడా తన వంతుగా ఆమెకు సహాయం చేస్తూ ఉంటాడు, ఒక నమ్మకమైన భాగస్వామి వలె. వారిద్దరూ కలిసి ఆటంకాలను అధిగమిస్తారు. ప్రాజెక్ట్ను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. The oasis ప్రారంభోత్సవ వేడుక అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒక విజయం యొక్క వేడుక. ప్రియ తన కలను నిజం చేసుకున్నందుకు ఎంతో సంతోషిస్తుంది. ఒక కల నిజమైనందుకు కలిగే ఆనందం. ఈ విజయంలో రాహుల్ యొక్క పాత్ర ఎంతో ఉందని ఆమె గుర్తిస్తుంది. అతను కేవలం తనను ప్రమాదం నుండి కాపాడటమే కాకుండా తన లక్ష్యాన్ని చేరుకోవడానికి కూడా సహాయం చేశాడు. వారి మధ్య ఉన్న ప్రేమ మరింత బలపడుతుంది. కష్టాల ద్వారా మరింత దృఢమైన బంధం. ఒకరోజు ప్రియ రాహుల్ను ఒక అందమైన ప్రదేశానికి తీసుకువెళ్తుంది. ఒక రొమాంటిక్ ప్రపోజల్ కోసం సరైన సెట్టింగ్. అక్కడ ఆమె తన ప్రేమను వ్యక్తం చేస్తూ అతనితో తన జీవితాన్ని పంచుకోవాలని ఉందని చెబుతుంది. రాహుల్ సంతోషంగా ఆమె ప్రతిపాదనను అంగీకరిస్తాడు. ఒక ప్రేమకథ యొక్క ఆనందకరమైన ముగింపు. వారిద్దరూ కలిసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ప్రియ తన ఆర్కిటెక్చర్ కెరీర్లో ఉన్నత శిఖరాలను చేరుకుంటుంది. రాహుల్ తన జర్నలిజంతో సమాజానికి సేవ చేస్తూ ఉంటాడు. వారి ప్రేమ వారికి ఎల్లప్పుడూ ఒక వెలుగులా దారి చూపిస్తుంది, చీకటిలో ఒక మార్గదర్శకం. కష్టాలు ఎదురైనా ఒకరికొకరు అండగా నిలుస్తూ వారు జీవితంలో ముందుకు సాగుతారు, ఒక బలమైన జట్టుగా. ఈ కథ కేవలం ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మాత్రమే కాదు. ఇది ప్రేమ, స్నేహం, ధైర్యం, పట్టుదల యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. జీవితంలో ఎన్ని చీకటి నీడలు కమ్ముకున్నా ప్రేమ అనే వెలుగు వాటిని పారద్రోలగలదని ఈ కథ మనకు స్ఫూర్తినిస్తుంది. ప్రియ, రాహుల ప్రేమ కథ ఒక అందమైన ప్రయాణం. ఇది ఎల్లప్పుడూ మన హృదయాలలో నిలిచిపోతుంది. వారి బంధం నీడలో వెలిగిన ఒక అద్భుతమైన దీపం. ఇది ఎప్పటికీ ఆరిపోదు. వారిద్దరూ కలిసి తమ కలలను సాకారం చేసుకుంటారు. ప్రేమతో నిండిన ఒక సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. వారి కథ మనందరికీ ఒక ప్రేరణ, ఆశాకిరణం. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మీరు నా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి.